స్వరంగం ఇది.
అవునా?
అండర్ గ్రౌండ్ బ్రో, ఏం కదిలి పెట్టలేదు
నిన్న అటే వెళ్తా ఉంటే
జాఫర్ భాయ్,
పండి పండి కింద పండి కింద పండి చలో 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 పండి పండి
జాఫర్ భాయ్
ఉండు, నేను చూసుకొని చెప్తా. అందుకే మీరు కావాలంటే వస్తారేమో రండి, మళ్ళీ ఇక్కడ కుదరకపోతే వెనక్కి వెళ్దాం.
పండి పండి ఏందంట ఏమంట?
వద్దు వద్దు, ఇక్కడే ఉండండి,
ఇట్టే
ఇదో ఇదో బ్రో, ఇదో ఇక్కడ ఇక్కడ మాత్రం నిలబడమాక.
కుదరకపోతే వెనక్కి వెళ్దాం.
ఇదో ఇక్కడ లాస్ట్ టైం ఇక్కడే నైట్ మోడ్లో కనిపించింది.
ఇక్కడే ఉండండి. మీరు మీరు భయపెట్టి మమ్మల్ని భయపెట్టి
ఓ రండి రండి, ఇది చూసుకోండి, ఇది కూడా బ్యాలెన్స్ లేకుండా.
ఫ్లాష్ అప్పుడు
చూసుకోవడం కాదు,
ఓకే చూసుకోకండి.
దారి
దారి కాదు, ఎక్స్ప్లోర్ చూసుకోవడం.
కింద ఏముందో తెలుస్తుంది కదా, మీరు కూడా చూసుకోకండి.
అబ్బా ఎందుకు మళ్ళీ వీడియో
బాబా చలో చలో, ఏకి జినే భయ్యా లోపల ఒకటి పండి పండి
మీరు చూ మీరు చూశారు కదా,
ఏం రాలేదన్నా చూసుకో, మళ్ళీ నీకు భయం అనేది పోతుంది.
పండి పండి బ్రో పాపరు
చూసుకుని వచ్చేయండి.
అబ్బా వద్దులే బాయ్, ఎందుకు
హ్యాపీ మొత్తం సెకండ్ ఫ్లోర్ మొత్తం చేసాం, ఎవరికి ఏం కాలేదు కదా.
దో ఇక్కడి నుంచి
అటు సైడ్ అంతేనా?
అంతే
అటు అటు సైడ్.
పదా.
వద్దులే నువ్వు జాఫర్ బాయ్
నిన్న ఇక్కడ దాకా వచ్చామా, కిందకి వెళ్ళ వెళ్ళలేకపోయామా, మళ్ళీ ఈరోజు వెళ్ళామా.
హ్యాపీయా, సాటిస్ఫైయా?
సాటిస్ఫై.
ఇతను అడిగినావు కదా నిజమా కాదా అని, ఏమంటావు ఇప్పుడు?
నన్ను అడిగావు కదా దినేష్ అన్న, ఇప్పుడు ఓకే నా చెప్పు సమాధానం చెప్పాలా?
ఉన్నాయి ఉన్నాయి, దయ్యాలు ఉన్నాయి.
కిందకి వెళ్ళి మాట్లాడదాం బా, ఏదైనా ఇక్కడ వద్దు.
చూసింది లేదు కానీ ఎక్స్పీరియన్స్ అయ్యాను.
కాదు కాదు, ఇక్కడ ఏముంది, కిందకి వెళ్ళి మాట్లాడదాం. మనం ఏం మాట్లాడాలో కిందకి వెళ్ళి మాట్లాడేది.
అది పర్టికులర్గా మనం కష్టపడినా అనుకో క్యాప్చర్ చేయొచ్చు. ఇప్పుడు ఎట్లా నేను సర్రని దాని వెనకల వెనకలు వచ్చిన ఫైనల్గా నాకు పిల్లి కనపడింది.
అవును, పిల్లి కనిపించింది కదా, అది మామూలు విషయం కాదు అసలు.
మనం ఇప్పుడు ఒక్క అర్ధగంట చూడు చూడు ఒక్క అర్ధగంట ధైర్యంగా ఉన్నాను కనీసం.
అలా వద్దన్నా, క్యాప్చర్ కాదు అలా కిందకి వెళ్ళేసి మళ్ళీ వద్దాం కావాలంటే.
అరే మనం వచ్చినందుకు ఒక మెమరీ, ఈ వీడియో చూసిన వాళ్ళకన్నా అబ్బా వీళ్ళు వెళ్ళారు ఐదు మంది పోయి ఒక షాడో కూడా పట్టకపోతే
వచ్చింది కదా
అవును
ఇంకేందన్నా.
అన్నా, షాడో కనపడదన్నా, ఆత్మలు షాడోలు కనపడు కనపడు.
పండి
బ్రో అతను జైరామ ఎవరో వస్తే అతను అదే చేస్తాడు కదా గేమ్, అప్పుడు చూద్దాం దయ్యాలు.
ఆయన వస్తే ఇంకా పిలిపించేస్తాడు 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 ఇంకా హెవీగా ఉంటుంది అప్పుడు.
ఆయన నీకు అంతా తెలియదు, అవన్నీ సిడి క్యాష్లు కాపీ వచ్చి చేసినాడు అనుకో, పొరపాటుగా ఏమైనా అయిపోతే ఎవరు, నేను అందుకే ఆపేది.
వద్దు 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 బాబాయ్, కిందకి వెళ్దాం బా.
దో ఇప్పుడు సౌండ్స్ వింటున్నా ఇప్పుడు నువ్వు
ఇప్పుడు
ఏ అరవకు అరవకు అరవకు
నువ్వు అలా అరవకు స్వామి.
బ్రో ఏంది నువ్వు ఐస్ క్రీమా? ఐస్ క్రీమ్ అంటున్నావా?
అరవకు అరవకు. పోదాం బా, పోదాం బా జాఫర్ బాయ్,
భయం
కొంచెం అరవాలి.
జాఫర్ బాయ్ వెళ్ళిపోదాం వద్దు, కిందకి వెళ్దాం బాబాయ్.
ఇంత ఇంత టైం ఇంత చెమట కాడుతుంటే నేను నవ్వు వస్తుంది నీకు.
బాయ్ కిందకి వెళ్దాం బాబాయ్, నా మాట విను.
అలా చెప్పేది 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 మాట్లాడుతాంతో మాట్లాడు.
మాట్లాడు బ్రో.
ఇక్కడ ఎవరన్నా ఉంటే మేము మిమ్మల్ని చూడాలి, మాట్లాడాలని వచ్చాము. మీరు మాకన్నా చిన్న అయినా పెద్ద అయినా చచ్చిపోయినా బతికి ఉన్నా ఆత్మలా ఉన్నా ఎవరైనా సరే, భూత ఆత్మలా ఉన్నా సరే మా ముందరికి రండి. మిమ్మల్ని జస్ట్ అలా చూసి వెళ్ళిపోతాము. ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
జాఫర్ బాయ్ ఏం లేదు బాయ్, కిందకి వెళ్దాం బాబాయ్.
ఏం లేదు. అదే
మాట విను, కిందకి వెళ్దాం బాబాయ్.
ఇంత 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 చెమట కాడుతుంటే నవ్వు వస్తుంది నీకు.
నవ్వు కాదు బ్రో, ఇంత కష్టపడుతున్నాము. ఓ ఏదే కానీ మనం కనపడకపోతే మనం
ఇప్పుడు వ్యూవర్స్కి మనం మనం చూపిస్తే
చూపించి చూపించి
వాళ్ళు మనం రిస్క్ రిస్క్ కొని తెచ్చుకుంటారంట.
వ్యూవర్స్ కోసం కాదు మనం.
ఏయ్
పడింది కింద,
అది చెట్టుకి ఏదో కాయ
బ్రో ఓకే, ఈ నుంచి అంటే కిందికి పడినాయిలే. దానికి పైకి ఏమున్నాయి బ్రో అసలు?
కింద చెట్టు మీద నుంచి కాదు పడింది.
అసలు దాని
చెట్టు మీద నుంచి కాదు కాదు
అంటే చెట్టు మీద
ఇక్కడి నుంచి పడిందా?
కాదు అటు నుంచి ఎవరు హోల్ నుంచి విసిరేసినట్టు అనిపించింది.
ఏ హోల్లో
ఇక్కడ ఇక్కడ ఏమైనా హోల్స్ ఏమైనా ఉంటే అదిగో అటు కిటికీలు ఉన్నాయి కదా,
ఇదే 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 కిటికీ అది.
అదే జాఫర్ బాయ్,
ఇదో బ్రో, ఆ కిటికీలు ఇవే. హలో, కిటికీలు క్లోజ్ ఉన్నాయి కదా బ్రో. బ్రో
భయ అది చెట్టు కింద నుంచి కదిలింది అది చెట్టు.
ఎట్లా ఎట్లా అన్న క్లియర్ నువ్వు చూసినావా అన్న క్లియర్గా?
చూడలేదు అనిపించింది.
ఈ కిటికీలు క్లోజ్ ఉన్నాయి. ఇంకా దీనికి దీని కింది ఎగ్జాక్ట్గా చూడు, అడిగారు
క్లారిటీ లేదు బ్రో. కానీ చెట్టు మీద నుంచి అయితే చెట్లు ఊగే ఫీలింగ్ రావాలి కదా.
వ్యూవర్స్ మీకోసం
చెట్టు మీద నుంచి కదా కింద పద కింద కిటికీ. ఏ జల్దీ జల్దీ చల్, కిటికీ కిటికీ
పట్టుకో పట్టుకో.
ఏయ్
లేదు లేదు లేదు, దూకాలి లేవు.
కిందకి
జాగ్రత్త, గుంతలు ఉన్నాయి జాగ్రత్త.
సైడ్ పోవద్దు, సైడ్నే పోవద్దు.
ఇది క్లోజ్, ఇక్కడ క్లోజ్ ఉంది.
ఇదే మనకు తంతాలు, ఇదే మనకు తంతాలు. మాట్లాడుకుంటా
జాఫర్ బాయ్
నిచ్చే కిటికీ మీద అది
కిందకి వెళ్దాం బాయ్.
కిందకి వెళ్తున్నాం.
ఇదే
ఇక్కడికి వచ్చాం కదా నిన్న,
bro.
నిన్న వచ్చి జాఫర్ సల్మాన్ భాయ్
నిన్న వచ్చేసి వచ్చింది కరెక్ట్. నేను సల్మాన్
ఇదేనా ఎంట్రన్సా?
Bro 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 వినపడుతుందా?
వినిపిస్తుంది,
వినపడలా?
వినపడింది, నాకు వినపడింది. మీకు ఆవేశంలో ఉన్నారు వాళ్ళు.
రిలాక్స్.
ఏ పైన వచ్చిందా కింద వచ్చింది?
ఏడు ఏడు
పైన కింద. హలో హలో
హలో
రే ప్రేమగా పిలుస్తారా
హలో,
ఎవరైనా ఉన్నారా?
వాయిస్ మారింది చూసావా ఎంతండి?
నేను మిమ్మల్ని ప్రాణ
భయం భయం
బ్రూటల్ నైట్ ఎట్లా తీసామో దీనికి వచ్చేసరికి
ఏం మాట్లాడుతున్నావు నువ్వా?
భయంతో చిన్నగా వస్తుంది వాయిస్ ఆయనకి.
అంటే ఇక్కడ అదొకటి ఒకటే దెయ్యం, ఏడైతే వెయ్యి ఉన్నాయి ఇక్కడ.
చాలా ఉన్నాయి బాయ్, నేను చెప్తాను బాయ్, కిందకి వెళ్దాం, నా కళ్ళు ఊపిరి
సరే ఓకే.
ఇదో కిందలా చూడు
ఉండట్లే.
బ్రో నేను చెప్తా చూడు.
చూడు చూడు,
ప్లీజ్ వాటర్ తాగుదాం ఫస్ట్, కిందకి వెళ్ళి
కాళ్ళు నొక్కున్నాయి కదా,
నేను ఒక అంటే నువ్వు వచ్చావాడు నీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను చెప్తున్నా. అంటే మామూలుగా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయినా పర్లేదు, నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ నాకు సపోర్ట్ చేస్తున్నావు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా కనిపెట్టి చెప్పావు. మ్యాటర్ ఏంటంటే ఆత్మలైనా భూతాలైనా ప్రేతాలైనా ప్రేతాత్మలైనా వీళ్ళు వీళ్ళ ముందరే మాట్లాడదాం.
కిందకి వెళ్ళి మాట్లాడుకోమా?
వాడు
అది ఇక్కడ ఎందుకు ఏదైనా ఇసిరేస్తాయని
అవన్నీ ఆ పైన ఇసిరిపోతాయని
లేదు, ఇది కాదు కాదు, ఇది సేఫ్ ప్లేస్
కిందకి వెళ్ళి మాట్లాడుకున్నా. సేఫ్ ప్లేస్ కాదన్నా, ఇక్కడ
ఇదో పైన
లేదు లేదు, ఇక్కడ కింద ఉంది దెయ్యం, అక్కడ కాదు.
ఇసిరేసాయనుకో.
ఇందాకటి నుంచి కింద గబ్బిలాలు తిరిగేది, అర్థమైందా? ఇక్కడ ఏముంది, నీకేమనిపిస్తుంది?
వినిపిస్తుంది వినిపిస్తుంది అనిపిస్తుంది
ఆ అనిపించి ఇనిపించింది కదా ఇందాక మనం అక్కడ ఉన్నప్పుడే, అక్కడ ఉన్నప్పుడే
అందుకే అక్కడికి వెళ్ళి మాట్లాడదాం బయటికి వెళ్ళి.
ఇక్కడే గబ్బిలాలు తిరిగింది ఇందాక.
పైన
క్యాప్చర్ చేస్తా.
క్యాప్చర్ కాదు బాయ్, ఆత్మలు క్యాప్చర్ కావు.
నువ్వు ప్రేమగా పిలుచు పోయి వచ్చేస్తాయి.
సరే ఒక్క నిమిషం. హలో, ఎవరైనా ఉన్నారా?
ఆయన
చూసారా
ఆ రోజు పిలిచినట్టు పిలవాలి.
ప్లీజ్,
ఒక్కసారి
మీకోసం మేము వచ్చాం, మీ సమస్యలు తెలుసుకోవడానికి మేము వచ్చాం.
సరదా. ఇక్కడ ఎవరైనా ఉంటే మా వాళ్ళలో మిమ్మల్ని ఏదైనా అసభ్యంగా మాట్లాడింటే, అసభ్యంగా పలకరించింటే, మీ పట్ల ఏమన్నా ప్రాబ్లం చేసింటే, నేను కానీ నాతో వచ్చిన వాళ్ళని కానీ వాళ్ళని ఎవరిని ఏమి
ఇక్కడే
లాస్ట్ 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 గది క్యాప్చర్ అయింది బ్రో, క్యాప్చర్ అయింది,
అయిందా?
అయిందా?
క్యాప్చర్ అయింది.
ఓకే
ఏ ఏ relax relax relax, capture అయింది.
okay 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 cool cool.
cool Relax.
కనిపించిందా?
Sound కూడా వినిపించింది.
రా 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 బయటికి వెళ్ళిపోదా రా బాయ్
ఎట్లుంది? ఆగాగాగు,
ఆ చెట్టు పై నుంచి ఇలా వాసన వచ్చినాయి, మళ్ళీ ఇట్లా పోయింది.
బాయ్ బాయ్ వెళ్దాం బాయ్.
ఉండు ఉండు యాడికి నుంచి చూద్దాం అన్న, ప్లీజ్ అన్న, కొంచెం ఉన్నా, ప్లీజ్ ప్లీజ్. హలో, నన్ను నువ్వేనా పిలవాల్సింది?
ఎవరైనా ఉన్నారా?
గట్టిగా గట్టిగా.
పిలువనా పిలువనా?
మీకోసం మేము వచ్చాం.
కర్ణాబాయ్ వచ్చాడు.
ఏ మనం మార్చిరి కాడికి వచ్చాం.
కరీం బాయ్
ఏ అదే కనిపించింది.
ఏ మార్చిరి మార్చిరి కాడికి వచ్చాం
అదే
ఏంది బ్రో అటు ఇటు చేసి ఇక్కడ తీసుకొచ్చావు?
బ్రో.
మేము తీసుకురాలా, తీసుకొని వచ్చారు.
ఏ ఏ మార్చిరి ఇచ్చినాయి, మార్చినే.
అన్నా
ఇదో
మార్చి నిన్న వచ్చి మనం నిన్న వచ్చిన
పిల్లి ఎలాంటి అనిపించింది నాకు ఇక్కడ.
అన్నా నేను వచ్చాను కదా ఇక్కడికి.
పిల్లి ఎలాంటి అనిపించింది.
Bro full safe. Black shadow కనపడితే
అన్నా నేను వచ్చాను కదా.
ప్లీజ్.
ఓకే
బయటికి దారి ఐడియా
ఉంది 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 చూసు.
అన్నా నేను ఎక్కడికి వచ్చాను?
హలో బ్రో, వీళ్ళు నిన్న ఇక్కడికి వచ్చి ఇది మా ఇది మార్చిరి రూమ్ అంటారు. ఇది మార్చిరి రూమేనా? దీనిదేనా?
చూడు,
ఇది మార్చిరి అయితే ఆయన ఏమంటాడు, దాంట్లో కత్తులు పెట్టుకుంటారు అంటాడు. దీనిలో దీనిలో
అట్లాగే ఉంది.
చలో చలో పదండి. గబ్బిలాలు ఇదో ఇదో గబ్బిలాలు.
ఇక్కడే ఉంటావు, ఇక్కడే ఉంటావు. నా వెళ్ళకన్నా మంచి సేఫ్ సేఫ్ ఉండే దగ్గర ఉంటే చాలు.
బ్లడ్
మనం
ఏందిరా దెయ్యాల కోటకు వచ్చి సేపు అంటావా? ఆడ జాడ చేసా
ఇక్కడ అక్కడ తక్కాడు అట్టి తిప్పు కెమెరా అక్కడ కదా ఉండింది ఇందాక.
మళ్ళీ
చెమటలు అంటే పరిగిస్తే చెమటలు వస్తాయి.
ఊపిరి ఆడట్లే, ఊపిరి ఆడట్లే, ఫస్ట్ ఊపిరి ఆడట్లేదు కదా.
అట్లాగే ఉంది.
ఊపిరి అంటే ఇక్కడ అట్మాస్ఫియరే.
ఊపిరి గాలి లేదు ఇక్కడ, బయట
నా బ్యాటరీ తెచ్చా?
మళ్ళీ ఇలాంటి
బ్యాటరీ ఇది మార్చేస్తా.
నీ గోపురాన్ని మార్చుకో, గోపురం మార్చుకో.
ఆ. ఆపేస్తా.
ఏమైంది
మళ్ళీ విసిరేస్తాను.
బా? నువ్వు రాబోతు, నన్ను పట్టుకో ప్లీజ్. You నేను నాకేమనిపిస్తుంది తెలుసా సైకా ఏం చెప్పాలా, నేను వీడియోస్ నేను తీసుకెళ్ళాను. ఏం తెలుసా, నువ్వు పిలిస్తే వచ్చేస్తాను. పిలిచి ఆయన చూడు సీరియస్గా చేస్తా. ఏందిరా
ఏ ఐరన్ లెగ్ మాదిరిగా పిలిస్తే మనం ఎవరు పిలిచినా పిలిస్తే
ఒక్క నిమిషం ఉండు బ్రో.
నువ్వు పిలిచి బ్రో, బ్రో నువ్వు పిలిచి బ్రో వస్తానా?
తట్టుకునే శక్తి ఉండాలి.
వాడు ముందే చెప్పినాడు ఏదేదో అమావాస్య
అవును కదా, ఎప్పుడు పుట్టింది?
అమావాస్య.
ఏయ్ ఇదో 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 అదో ఆడ అదో ఆడ అదో అదో ఆడ ఇడు ఇడు నా కెమెరా చూడు, ఇది చూడు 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 చూడు
అదిగో
పోయి చూడు
పోయింది.
వెళ్ళిపోయినాడు.
అటు వెళ్ళిందా క్యాప్చర్?
క్యాప్చర్ అయిందా? వీడియోలో వీడియో చూద్దాం.
ఇదో ఈమె ఇది జానా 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 ఉండు, ఇట్లా రెండు చెప్పు నిలబడే.
పాపా పాప రియాజ్
ఏ లైట్ ఆఫ్ చేసి, లైట్ ఆఫ్ చేసి,
వెనక వెనక
బాయ్ బాయ్
వెయిట్ వెయిట్ ఉండు ఉండు తూ లైట్ ఆఫ్ కరా ఆఫ్ కరా అలా.
ఆపే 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 ఆపే. నైట్ పోడు నైట్ పోడు పెట్టు.
ఉండు
Battery battery battery
ఇక్కడ
బాయ్, నా మాట విను.
battery battery battery
ఇక్కడ మార్చర్ రూమ్లో పెట్టేదా? మార్చర్ రూమ్లో ఆన్ చేసే కదా.
Bye
ఏంది బ్రో
ఉండు ఏం ఏం కాదు.
ఈ బ్యాటరీ దాంట్లో పెట్టు. ఇదో రియాజ్ రియాజ్ రియాజ్
bye bye bye.
ఏ please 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 అమావాస్య రోజు పుట్టినాడు అందుకేనా?
బాయ్ నా మాటిని బాయ్.
ఉన్నాను ఉన్నాను, ఇది పట్టుకో బ్రో.
జాఫర్ బాయ్,
నేను ఇది జూమ్ అవుట్ చేసేసి లైట్ ఆఫ్ చేస్తాను.
హీట్ ఎక్కేస్తుంది బాయ్ కెమెరాలో.
ఏం కాదు, please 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 Mere bye please, ఒక్క నిమిషం.
Jafar bye
నా
అక్కడే ఉందా?
ఇది ఆన్లో
అక్కడే
ఇటు
ఉందా ఆఫ్ బ్రో?
ఆన్ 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 ఉంది,
వెళ్ళింది, దీంట్లో చూసా.
అక్కడే ఉందా?
On off. Okay please అందరు లైట్ లైట్లు ఆఫ్ చేసింది.
బాయ్ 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 ఇది ఉన్నా ఉంచుతా బాయ్ కింద కాళ్ళకి ఈ లైట్ టార్చ్ లైట్.
ఓకే ఏది ఏంది? ఏ వద్దు, ఆఫ్ చేయి ఎవరన్నా ఉంటే ప్లీజ్. ఒక్క నిమిషం, నేనన్నా ముందుకు పోతా బ్రో, ఉండు bro, please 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 please.
ఒక్క నిమిషం ఇది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా నాకు తెలియదు,
ఆన్లో ఉంది బ్రో. ఇదో దీన్ని ఏం టచ్ చేయకు.
వచ్చింది
ఓకే, దీన్ని ఏం టచ్ చేయకు.
బాయ్ ఏం కనపడట్లేదు బాయ్.
రే జల్దీ రే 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 ఆ హల్లు రే ఇట్లా నడుచుకుంటా ఇదో
బాయ్ బయట.
ఇల్లు బాయ్
బ్రో. నేను నేను కూడా మీతో పాటే ఉన్నా కదా బ్రో, ఏం కాదు బ్రో.
బాయ్ నా మాట విను బాయ్.
మెల్లిగా ఏ లైట్లు ఆన్ చేస్తే ఇంకా మన కాడికి ఉంటాయి ఆత్మలు.
ఆన్ చేయి.
వాటిని మనం చూడాలంటే లైట్ లేకుండానే చూడాలి.
కానీ చూసినా మాకు ఇబ్బంది ఏం పెట్టవుగా.
Light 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 light
ఏ వద్దు వద్దు
ఒక్క నిమిషం,
light on చేయి
బ్రో, ఇదో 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 ఈడ కనపడుతుంది, ఈడ కనపడుతుంది. ప్లీజ్ ప్లీజ్ ఎవరు కంగారు పడొద్దు. ఏ
ఏయ్
తలుపు.
ఎవరు టచ్ చేయలేదు, ఎవరు టచ్ చేయలేదు.
బాయ్ బాయ్ నా మాట విను బాయ్.
బ్రో చూసుకోండి ఎటు ఏమున్నాయి అసలు ఏం అర్థం కావట్లేదు బ్రో.
జాఫర్ బాయ్ లైట్లు ఆన్ చేయి బాయ్.
బాయ్ ఒక్క సెకండ్
ప్లీజ్ ప్లీజ్ నా ప్లీజ్ అన్న.
బాయ్
సరే సరే సరే
లైట్ ఆన్ చేయి,
ప్లీజ్ బాయ్ లైట్లు
ఆగి బ్రో.
ఒక్క సెకండ్ లైట్ ఆన్ చేయి.
ఆన్ చేయి బాయ్, బయటకు వెళ్ళిపోదాం. కావాలంటే మళ్ళీ వద్దు, నువ్వు ఒక్కడివే.
తలుపులు ఎట్ట టచ్
ఇది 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 తగిలింది.
ఇది వచ్చింది, ముందుకు వచ్చింది.
ఏ
ఏదో గుచ్చుకుంది కూడా.
బ్రో బ్రో ఆఫ్ చేస్తాను బ్రో, ఇంకా బయటికి వెళ్దాం. ఆఫ్ చేసుకుని
బయటికి వెళ్దాం bye. Bye bye bye
వెళ్దాం
ఆఫ్ కర్రే, లైట్ నాకు లైట్ ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న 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 మన మన కోసం వచ్చింది.
లైట్లు ఆన్ చేసి బాయ్, లైట్లు ఆన్ బాయ్, లైట్ on చేయలేదు అన్న, మళ్ళీ వద్దాం అన్న.
అటు వచ్చింది, అటు వచ్చింది, అటు వచ్చింది.
మళ్ళీ
హాఫ్ లైట్ హాఫ్ బ్రో,
బయట బయ బాయ్
అన్నా నా మాట వినన్నా.
రొంచే బ్రో రొంచే బ్రో. నేను నన్ను పట్టుకోండి, నేనున్నా నేనున్నా.
అన్నా నా మాట వినన్నా, లైట్
రిలాక్స్.
ప్లీజ్ లైట్
అంతేనా?
ప్లీజ్.
నో
లైట్ ఆన్ చేయాలి బాయ్.
నా మాట వినన్నా, లైట్లు ఆన్ చేయండి అన్న, వెళ్ళిపోదాం బయటికి.
లైట్
వెళ్ళిపోదాం బ్రో, ఇప్పటికే చాలా
రిస్క్ చేసాం, చాలా రిస్క్ చేసాం
ఏం కాదన్నా అన్న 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 రెండు చేపు అన్న.
అన్న ప్లీజ్
బాయ్.
సరే ఏ
జాఫర్ అన్న, నా మాట
పడిగా
అందరూ పోయి అందరూ పోయినా పర్లేదు, నేను ఈయన ఇద్దరం ఉంటాం.
నా మాట వినన్నా.
ఈయన పిలుసు దాదా తొమ్మిది బ్లాదా మీ వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోండి, నేనే అన్న ఉంటా.
అయ్యో అయ్యో వద్దు వద్దు ప్లీజ్ వద్దు. నాకు చాలా భయంగా ఉంది. వద్దు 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 ప్లీజ్.
ఎవరు అన్నా ఉంటారు
My Vihari
bye?
నాకు ఫస్ట్
ఉనోల్చే డర్తా హై ఫస్ట్.
అన్న ఏం కాదన్న, మేము ఇంతమంది పిలుస్తుంటే
నుంచి వద్దు జాఫర్ బాయ్, నా మాట విను
రిస్క్ రిస్క్
రాలేదు.
ప్లీజ్ బాయ్, వద్దు బాయ్, నా మాట విను.
వద్దు బాయ్, వైలెంట్గా ఉంది.
చాలా వైలెంట్గా ఉంది బాయ్.
ఒకటి ఒకటి కాదు, ఒకటి కాదు.
కెమెరా హ్యాండిల్ ఆన్లో ఉంది, ఆన్లో ఉంది, ఆన్లో ఉంది.
జాఫర్ బాయ్ బయటికి వెళ్దాం.
Please bro, please
Jafar Bhai please
సరే
please
నా మాట
తీసుకెళ్ళమంటావా నేను బయటికి? సరే తీసుకెళ్తా.
ఇక్కడ ఉంటే పైన ఏదో ఒకటి విసిరేస్తారు అందుకని.
ఉండు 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 ఉండు.
వస్తావా? తీసుకెళ్ళాలా బయటికి?
దానా
సరేపా బ్రో తీసుకెళ్తాను.
మీ ఇష్టం బ్రో, ఎస్ వెళ్ళండి.
అన్న లైట్ అన్న అన్న మీరు రాండి అన్న దాకా మీరు
నే
అన్నా కనిపించింది దాంట్లో దాంట్లో క్యాప్చర్ అయిందా?
వచ్చేసేయండి. క్యాప్చర్ అయింది బాగానే అన్న. మీరు ఆడ దాకా డ్రాప్ చేసేయాలి రాండి అన్న, మళ్ళీ ఏదో ఒకటి వస్తాయి, రాండి అన్న.
బ్రో కొద్దిగా వాడు భయపడుతున్నాడు, మీరు తోడు రావచ్చు కదా.
అన్నా ప్లీజ్ నా మాట వినండి.
నేను లోపలికి వెళ్ళేసి వచ్చేస్తా. కొంచెం ఇండి అన్నాను.
ఓకే, వెళ్ళేది వెళ్ళేసి కాదు, ఏదో ఒక్కడి దాకా డ్రాప్ చేసేసి,
అన్నా అన్నా
బ్రోగానే వస్తున్నాడు పండి.
ఇదో
అన్నా ప్లీజ్ అన్నా
యాడికి అన్నా
ఇక్కడ దాకా డ్రాప్ చేసేసి
అక్కడ దాకా
తహని ఆ కెమెరా తీసుకెళ్ళినా నువ్వు
దీంట్లో దీంట్లో కనిపిస్తుంది.
అన్నా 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 అన్నా
దో అంత నువ్వు డ్రాప్ డ్రాప్ చేసి వచ్చేసి.
ఉన్న అన్నా తహనికి ఫైవ్ మినిట్స్ వెయిట్ అన్నా చేయండి.
అన్నా ప్లీజ్ అన్నా ఫోన్
నేను లో మార్చి రూమ్ కాడికి పోయేసి వచ్చేస్తా.
తీసుకెళ్ళాలా?
అన్నా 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 ప్లీజ్ అన్నా అన్నా జాఫర్ అన్నా
రేయ్
పద అన్న, పద అన్న.
భయం ఎందుకన్నా?
కాల్స్ వస్తున్నాయి, ఫోన్స్ వస్తున్నాయి.
భయం వస్తుందా? కాల్స్ వస్తున్నాయా? సైలెంట్ పెట్టు.
పెట్టే పెట్టే ఆల్రెడీ.
అంటే కదా వెళ్ళింది మధ్యలో, ఇదే కదా.
ఇదే కదా,
ఇట్లా
ఇదే కదా, ఇది కదా.
ఇట్లా కూడా పోవచ్చు, పోదామా?
ఇట్లా కూడా వెళ్ళొచ్చు, ఇట్లా వెళ్ళొచ్చు.
సో గైస్ వీడియో ఇక్కడితో అయితే ఏం చేస్తున్నాను. అండ్ lena benjamin గారిని ఒక్కసారి నాకు కలవాలన్న నా కోరికని ఈ రోజుతో ఆపను, ఏదో ఒక రోజు సాధిస్తాను. గైస్ సంథింగ్ ఏదో సౌండ్ వచ్చింది, అంటే అర్థం కాలేదు.
ఏంది నా సౌండా?
ఏం లేదు, ఉంది.
వాళ్ళు వెళ్ళిపోయారు నా భయపడే, ముగ్గురు భయపడిపోయారు.
సరే పో. మీరు వచ్చేసినారు, మీరు వచ్చేసినారు.
మీరు క్యాప్చర్ చేశారు కదా.
నైట్ విజన్లో క్యాప్చర్ అయితేనే దొరుకుతాయి బ్రో ఇలాంటి దాంట్లో.
ఏ బ్రో నిజంగా అసలు ఎంత డేర్ అంటే మీరు ONTARI VIHARI.
ఏది చెప్పండి బ్రో, ఎందుకు చెప్తా అన్నారు?
అదే అసలు ఏం ధైర్యం అసలు, ONTARI VIHARI అని పేరు ఊరికే పెట్టలేదు స్వామి ఆయనకి. ఏ ఒక్కడవే ఎట్ట పడితే అట్ట వెళ్తా ఉన్నావు అసలు.
ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు బ్రో.